ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రుణమాఫీ కాని రైతులు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరికైతే రుణమాఫీ అవ్వలేదో వారందరూ కూడా మళ్ళీ దరఖాస్తు అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ లబ్ధి పొందని రైతులు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మండల వ్యవసాయ అధికారులు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన రైతులకు త్వరలోనే రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. సాంకేతిక కారణాల వల్ల రుణాలు మాఫీ కాని అర్హులైన రైతులు సంబంధిత వ్యవసాయ అధికారులకు పూర్తి వివరాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారన్నమాట. సో ముఖ్యంగా చూసుకుంటే సీఎం సహాయానికి సంబంధించి చెక్కులు కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగాన ముఖ్యంగా రైతు ఏదైతే రైతుకు సంబంధించిన రైతులకు సంబంధించి ప్రతి ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలని వాళ్ళందరూ కూడా మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలి. ప్రతి మండలంలో వ్యవసాయకు సంబంధించి కార్యాలయాలు అయితే ఉన్నాయన్నమాట. అందులో అయితే అందరూ దరఖాస్తు చేసుకోవాలని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.